నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చేయగలుగుకోండి, చేయగలుగుతున్నాను. మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. చేయగలుగుతున్నాను. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. పంచభక్తకం గంగాధరం దశభుజం సర్వాభరణభూషితం నీలగ్రీవం శశాంకాంకం నాగయజ్ఞోపవీతిభయప్రదం కమండలక్షసూత్రాణం ధారిణం శూలపాణినం జ్వలంతం పింగళజటాం శిఖామధ్యోపధారిణం వృషస్కంద సమా వృషస్కంద సమారూఢం నమస్తుండు. నేను తీసేస్తాను, పక్కకు చేతికి తగులుతుంది. నమస్తే రుద్రమన్య భవదశవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. భ్యాముదతే నమో. యాతధాన్యః సవ్యత్రామ్రో అరుణః ఉత బభ్రస్వ మంగళః ఏ చే మాగుం రుద్రాభితో దిక్షుః సీతా సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభూషణం హస్తప్రక్షాళనం పాదప్రక్రమణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాధి నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తత్సర్వం.
Bro, side bro.
Food ఎవరు పెడతారు?
త్వరగా అన్ని
ఇదా?
ఉన్నాయి పెద్దది.
అయ్యో, వద్దు వద్దు శ్రావణ్.
ప్లేయర్ అయింది ప్లేయర్
ప్లేయర్గానే పోతావా?
ఛాన్సెస్ ఈమెకున్నాయి, ఈమెకు ఉన్నాయి ఛాన్సెస్ ట్రైనర్గైనా.
ఈరోజు పంతొమ్మిదో డివిజన్లో మిత్రుడు రంజిత్ యువత కోసం ఒక క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశాడు, క్రికెట్ అకాడమీని.
ఎర్రముక్కపల్లిలో ఈ సౌత్ జోన్ ఏరియాలో ఉన్న యువతకంతా కూడా క్రికెట్ ట్రైనింగ్ ఇవ్వడం, దాని ద్వారా వాళ్ళు భవిష్యత్తులో క్రికెట్లో మంచి రాణించే విధంగా చేసేదానికి ఈ అకాడమీని ఏర్- ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఆ భూమి పూజ జరగడం, భూమి పూజ అతి త్వరలో ఒక నెల లోపల దీన్ని పూర్తి స్థాయిలో క్రికెట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్గా ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతంలో ఉన్న మహిళలు, యువత కానీ, యువతలో ఉన్న మహిళలు, అదేవిధంగా ఆ, విద్యార్థిని విద్యార్థినులందరికీ కూడా ఒక మంచి అవకాశంగా దీన్ని తీసుకొని క్రికెట్లో కానీ మిగతా క్రీడల్లో కూడా రాణించడానికి ఒక గొప్ప అవకాశంగా ఈ ప్రాంగణాన్ని వినియోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, మరి తొందరలో దీన్ని పూర్తి చేయాల్సిందిగా రంజిత్కు విజ్ఞప్తి చేస్తున్నాను.
కడపలో పిల్లలకి క్రికెటింగ్ ఫెసిలిటీస్, క్రికెటింగ్ ట్రైనింగ్ పెంచాలి అని, ఇంకా బెటర్ చేయాలని, ముఖ్యంగా ఉమెన్ క్రికెటర్స్కి బెటర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి అని చెప్పేసి ఈ ఆలోచనతో రంజిత్ అన్న ఆయన సొంత ట్రైనింగ్ సెంటర్ అనేది ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. రంజిత్ అన్న కూడా ఆయన పిల్లలు క్రికెటర్సే, ప్రాక్టీస్ చేస్తుంటారు. వాళ్ళు పడే కష్టాలు, వాళ్ళకి ఉండే డిఫికల్టీస్ని కూడా అబ్జర్వ్ చేసి, వేరే పిల్లలకు కూడా అలా ఉండకూడదు, ఆయన పిల్లలకే మా కాదు వేరే వాళ్ళకి కూడా అదే ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలని చెప్పి సెంటర్ ఓపెన్ చేశారు. దీన్ని ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. త్వరలో ఇది ఓపెన్ చేసి మరింత పి- ఆ, చాలామంది పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.